Welcome to Vision five T V. అల్లరి, అమ్మాయిలు అబ్బాయిలు, అవును, నచ్చావులే, మనసారా ఇలా రవిబాబు చేసిన చిత్రాలు దేనికవే ప్రత్యేకంగా నిలిచాయి. అనసూయ, అమరావతి వంటి సైకో థ్రిల్లర్ హర్రర్ మూవీని తీసిన, కామెడీ, లవ్ అలా అన్ని రకాల జోనర్లో సినిమాలు తీసినా అది రవిబాబుకే చెల్లింది. అయితే రవిబాబు చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఆడియన్స్ ముందుకు వచ్చిన సంగతి తెలిసింది. గత వారం ఓటీటీలో నేరుగా రవిబాబు సినిమా వచ్చేసింది. రవిబాబు నిర్మాతగా వ్యవహరిస్తూ కథ, స్క్రీన్ ప్లే అందించిన రష్ చిత్రానికి సతీష్ పోలోజు దర్శకత్వం వహించిన సంగతి తెలిసింది. ఈ సినిమాలో డైసీ జోపన్న మెయిన్ క్యారెక్టర్ తో కనిపించారు. యాక్షన్ థ్రిల్లర్ జోనర్లో యూనిక్ పాయింట్ తో తెరకెక్కించిన ఈ సినిమా ఈటీవీ విలన్ ప్రస్తుతం దూసుకుపోతుంది. టీజర్, ట్రైలర్ చూస్తే ఈ సినిమా కథ ఏంటో అందరికీ అర్థమైపోతుంది. ఒక మామూలు హౌస్ వైఫ్ అనుకుని పరిస్థితులు ఎదురుపడితే తన బిడ్డల్ని, భర్తను రక్షించుకునేందుకు ఏం చేసింది, ఎంత దూరం వెళ్ళింది అనేది ఈ మూవీ పాయింట్. అద్భుతమైన యాక్షన్ ఎపిసోడ్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఇందులో మంచి సోషల్ మెసేజ్ కూడా ఉంటుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా చర్చించారు. ఇక ఇప్పుడు రవిబాబు రష్ అయితే ఓటీటీలో అందరినీ మెప్పిస్తుంది. ఇక రష్ ప్రమోషన్స్లో యాంకర్ సుమ, జాఫర్లు సందడి చేసిన సంగతి తెలిసింది. రష్ గురించి జాఫర్ చెప్పిన మాటలు కూడా వైరల్ అవుతూనే ఉన్నాయి. ప్రస్తుత కాలంలో థియేటర్ కంటే ఓటీటీలోనే సినిమాలు జనాలు ఎక్కువగా చూస్తున్న సంగతి తెలిసింది. థియేటర్లు కలకలలాడే చాలా రోజులే అవుతుంది. అందరూ కూడా ఓటీటీకే ఎక్కువగా అలవాటు పడుతున్నట్టుగా కనిపిస్తుంది.